కార్తీక పౌర్ణమి వచ్చేసింది. ఈరోజు ఒక దీపం వెలిగిస్తే పుణ్యం. ఆ వెలుగులు జీవితంలో వెలుగులు నింపుతాయంటారు. కానీ ప్రశ్న ఏంటంటే, ఎన్ని దీపాలు పెట్టాలి? బేసి సంఖ్యలోనా లేక సరి సంఖ్యలోనా? బేసి సంఖ్యలోనే దీపాలు వెలిగించాలంటారు. అంటే 5, 7, 11, 21. అందులోనూ 365 ఒత్తుల దీపం వెలిగిస్తే సంవత్సరం పొడవునా ప్రతి పౌర్ణమి రోజు దీపం వెలిగించినంత పుణ్యం వస్తుందట. ఈ కార్తీక పౌర్ణమి రోజు దీపాలు వెలిగిస్తే ఇంట్లో శాంతి, శ్రేయస్సు, ఆనందం వర్ధిల్లుతాయి. నెగిటివ్ ఎనర్జీ దూరమై దేవుని కరుణ మనపై కురుస్తుందట. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ అంటూ దీపం పెట్టాలి. ఈసారి కార్తీక పౌర్ణమి నవంబర్ 5న శుభ సాయంత్రం 5:15 నుంచి సాయంత్రం 7:50 వరకు ఉంది. ఆ టైంలో దీపం వెలిగిస్తే మీ జీవితంలో వెలుగు నిండిపోతుందని ఆధ్యాత్మికంగా వెల్లడైంది. ఇంకా ఇలాంటి భక్తి శుభ సమయాల అప్డేట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.